Ultimate care benefits, premium payback. Policy తీసుకున్న మొదటి 5 సంవత్సరాల వరకు ఎలాంటి క్లెయిమ్ కాకపోతే ఆరవ సంవత్సరంలో మొదటి బేస్ ప్రీమియం తిరిగి రీఫండ్ లభిస్తుంది. ఇన్ఫినిటీ బోనస్. ప్రతి సంవత్సరం క్లెయిమ్తో సంబంధం లేకుండా జీవితకాలం ప్రతి సంవత్సరం 100% బోనస్ గ్యారంటీగా వస్తుంది. ఉదాహరణకు 10 లక్షల పాలసీ 5 సంవత్సరాల్లో 50 లక్షలు, 10 సంవత్సరాల్లో కోటి రూపాయలు, 15 సంవత్సరాల్లో కోటి 50 లక్షలు, ఇలా ప్రతి సంవత్సరం 100% కలిసి వస్తుంది. Unlimited automatic recharge. బీమా కవరేజ్ మొత్తం అయిపోయినా కూడా మరో బీమా మొత్తం పాలసీకి కలుస్తుంది. అలా ఎన్నిసార్లు అయిపోయినా అన్నిసార్లు కలుస్తుంది అపరిమితంగా. ఒకే వ్యాధి, ఒకే వ్యక్తి, ఒకే సంవత్సరంలో ఎన్నిసార్లైనా బీమాను వాడుకోవచ్చు. రీఛార్జ్కి వెయిటింగ్ పీరియడే లేదు. Grace period coverage. Policy renewal తేదీ అయిపోయిన తర్వాత గ్రేస్ పీరియడ్ 30 రోజుల్లో క్లెయిమ్ వస్తే కంపెనీ క్లెయిమ్ చెల్లిస్తుంది. Freedom from renewal worries. ఈ పాలసీలో 1, 2, 3, 4, 4, 5 ఇలా ఒకేసారి 5 సంవత్సరాల టెన్యూర్తో పాలసీ తీసుకోవచ్చు. Tenure multiplier. ఒకేసారి 5 సంవత్సరాల వరకు పాలసీ తీసుకున్న వారికి మొదటి సంవత్సరం 5 సంవత్సరాల బీమా మొత్తం వాడుకునే అవకాశం ఉంది. ఉదాహరణకు 10 లక్షల పాలసీ 10 ఇంటూ 5 సంవత్సరాలు 50 లక్షలు అవుతుంది. మొదటి సంవత్సరంలోనే 50 లక్షల వరకు బీమా కవరేజ్ వాడుకోవచ్చు. Early renewal discount. ప్రతి రెన్యువల్ తేదీ కన్నా 30 రోజుల ముందే పాలసీ రెన్యువల్ చేస్తే 5% డిస్కౌంట్ మరియు 30 రోజుల్లోపు చేసినట్లయితే 2.5% డిస్కౌంట్ లభిస్తుంది. Wellness discount up to 30%. 18 సంవత్సరాలు దాటిన వారు, 60 సంవత్సరాలలోపు వారైతే ప్రతిరోజు 10,000 అడుగులు మరియు 60 సంవత్సరాలపై వయసు వారు అయితే 8,000 అడుగులు నడిస్తే 30% వరకు రెన్యువల్ సమయంలో డిస్కౌంట్ లభిస్తుంది. 120కి 10%, 180 15%, 240కి 20%, 270కి 30%. అంబులెన్స్. రోడ్డు మరియు విమాన అంబులెన్స్ ఖర్చులు చెల్లింపు సదుపాయం కూడా.